Chandrababu Naidu ఈ పేరు వింటే చాలు అధికారులు ఉలిక్కి పడతారు. నిద్రపోరు, నిద్రపోనివ్వరు. ఇది ఆయన స్టైల్. పని రాక్షసుడు. ఆయన నిక్ నేమ్. గంటల తరబడి రివ్యూలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్, అర్ధరాత్రి 1 గంట 2 గంటల వరకు లేట్ నైట్ భేటీలు, రివ్యూలు. ఇటు తెల్లవారుజామున 4 గంటలకి అధికారులకు ఫోన్ కాల్స్. బాబుగారు అపాయింట్మెంట్ ఇస్తే గంటల తరబడి వెయిటింగ్ తప్పదు. ఆయనని కలవటం చాలా కష్టం. నిరీక్షణ ఉండాల్సిందే. ఆయన మొహమాటస్తుడు, ఏది తేల్చి చెప్పరు. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు అంటే నిన్న మొన్నటి వరకు ఉన్న ఇమేజ్. ఇది పూర్తిగా మారిపోయింది. చంద్రబాబు మారిపోయారు. ఆయన తన పనితీరుని, వర్కింగ్ స్టైల్ని, కల్చర్ని కూడా మార్చుకున్నారా? ఈయన ఆయనేనా? ఆ చంద్రబాబు గారేనా? చంద్రబాబు 2.0ని చూస్తున్నాం అనే స్థాయిలో మార్పు కనిపిస్తోంది. మొన్నటి వరకు సుదీర్ఘ మీటింగులకే పెట్టింది పేరుగా ఉన్న చంద్రబాబు తాజాగా సూటిగా సుత్తి లేకుండా తేల్చేయమంటున్నారు. గంటల తరబడి రివ్యూలకు నో టైం, సుదీర్ఘ రివ్యూకు చెక్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లకి ఎండ్ కార్డ్. సెక్రటేరియట్తో పాటు డిపార్ట్మెంట్లోని ఉన్నత అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు అందరూ చర్చించుకుంటున్న అంశాలు ఇవే. ఇక నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు చెప్పిన మొదటి మాట, ఇక మారిన చంద్రబాబుని మీరు చూస్తారు. ఇటు తిరుమల కొండపైన ఆయనది అదే మాట. చంద్రబాబు తన స్టైల్ని పూర్తిగా మార్చేశారు. ఆయన కొత్తగా దర్శనమిస్తున్నారు అనే మాట సర్వత్రా వినిపిస్తోంది. ముఖ్యంగా రివ్యూలు, నిర్ణయాలు, సమయపాలన, అపాయింట్మెంట్ల విషయంలో విస్తృత మార్పులు చేసుకున్నారు chandrababu naidu. గతంలో బాబుగారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో సుదీర్ఘ సమయం కేటాయించేవారు. తాజాగా ఈ రివ్యూకు చెక్ పెట్టారు. తాజాగా చంద్రబాబు పోలవరం సందర్శించారు. అక్కడ బాబుగారి తీరును చూసి అధికారులు విస్తుపోయారు. పోలవరం సమీక్షలో సూటిగా సమస్యలు చెప్పమని అధికారులకు సూచించారు చంద్రబాబు. ఇటీవలే అధికారులు చంద్రబాబు మొహమాటస్తుడు అని, ఆయన ఏ విషయం కూడా తేల్చి చెప్పరు అనే టాక్ ఉంది. తాజాగా ఆ అంశాన్ని కూడా పక్కన పెట్టారు. తన అభిప్రాయాలను నిక్కచ్చిగా, నిర్మొహమాటంగా బల్లగుద్దినట్లు చెబుతున్నారు. మొహమాటాలను పక్కన పెట్టి అధికారుల పనితీరుపై, ఆయా అంశాలపై తన అభిప్రాయాలను చెబుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక రోజువారీ షెడ్యూల్ నుంచి అవుట్డోర్ విజిట్ వరకు అంతా టైం అంటే టైం, పక్కా షెడ్యూల్ ని అనుసరిస్తున్నారు. ఇటు పార్టీ ఆఫీస్కి వెళ్లినా, సెక్రటేరియట్ కి సందర్శించినా అంతా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తున్నారు చంద్రబాబు. గతంలో 3 సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు అర్ధరాత్రి వరకు సచివాలయంలో రివ్యూలు నిర్వహించేవారు. 4.0లో ఆయన వర్కింగ్ స్టైల్ మారిపోయింది. దానికి భిన్నంగా రోజువారీ షెడ్యూల్ ప్లాన్ ఫాలో అవుతున్నారు. సాయంత్రం 5 లేదా 6 గంటల తర్వాత సచివాలయంలో ఉండకుండా సీఎం తన షెడ్యూల్ మార్చుకున్నారు. లేట్ నైట్ వరకు రివ్యూలు, భేటీలకు దూరంగా ఉండాలని సీఎం చంద్రబాబు నిర్ణయించుకున్నారు. చంద్రబాబులోని ఈ స్పష్టమైన మార్పుని చూసి ఆయనను దగ్గర నుంచి చూసిన వారు విస్తుపోతున్నారు. ఇదే ఇప్పుడు ఉన్నతాధికారుల్లో చర్చనీయాంశంగా మారింది.